శ్రేయస్ అయ్యర్ చెప్పిన ఒకే ఒక్క మాటతో శుభ్మన్ గిల్ ఈరోజు సెంచరీ చేయగలిగాడు. అసలు ఆట మొత్తాన్ని మార్చగలిగాడు. జరిగిన విషయం ఏంటో చూద్దాం. గత కొన్ని రోజులుగా ఫామ్ కోల్పోయి విమర్శలు ఎదుర్కొంటున్న శుభ్మన్ గిల్ ఎట్టకేలకు సెంచరీ సాధించాడు. జట్టులో తన స్థానంపై వస్తున్న సందేహాలను ఈ తరుణంలో తను పూర్తిగా తొలగించుకున్నాడు. నాలుగు పరుగుల వద్ద తను అవుట్ అయిపోయే ప్రమాదం నుంచి బయటపడ్డాడు. కానీ ఆ ప్రమాదం నుంచి తనని బయటపడేసింది శ్రేయస్ అయ్యర్ చెప్పిన ఒకే ఒక్క మాటని. అందుకనే తను రివ్యూకు వెళ్ళమని చెప్పడంతో నేను రివ్యూకు వెళ్ళనని గిల్ తెలిపాడు. తాను ఎదుర్కొన్న ఏడవ బంతికే గిల్ అవుట్ అని అంపైర్ ప్రకటించిన విషయం మనకి తెలిసిందే కదా. అయితే టామ్ హార్ట్లీ వేసిన బంతికి గిల్ ఎల్బీడబ్ల్యూ అని అంపైర్ తేల్చాడు. కానీ రివ్యూకి వెళ్ళమని గిల్కి శ్రేయస్ అయ్యర్ చెప్పడంతో వెళ్లడంతో బ్రతికిపోయాడు. అనంతరం అద్భుతమైన సెంచరీతో కదం తొక్కాడు. ఈ క్రమంలో శుభ్మన్ గిల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నా పైన వస్తున్న విమర్శలను కొంతవరకు నేను పోగొట్టుకున్నాను. అయితే బ్యాట్కు ఎడ్జ్ తీసుకుని తీసుకుందని నేను తొలుత భావించలేదు. కానీ శ్రేయస్ అయ్యర్ రివ్యూకి వెళ్ళమని చెప్పాడు. అంపైర్ కాల్ అయినా పర్వాలేదు, సమీక్ష కోరమన్నాడు. తర్వాత not out అని తేలింది. ఇక అవుట్ విషయానికి వస్తే పాయింట్ ఫీల్డర్ను చూసి ఆ షాట్ ఆడాను, కానీ కనెక్ట్ అవ్వలేదు. టీ విరామానికి ముందు ఓవర్లో నేను అవుట్ అయ్యాను అని గిల్ పేర్కొన్నాడు. నాకు శ్రేయస్ అయ్యర్ కనుక ఆ మాట చెప్పకపోయి ఉండుంటే బహుశా ఈరోజు నేను సెంచరీ చేసి ఉండేవాడిని కాదు. ఇక బ్యాటింగ్ చేయడానికి వికెట్ బాగుంది. అయితే స్వేచ్ఛగా ఆడేంతలాగా సులువైన వికెట్ మాత్రం ఇది కాదు. మన ప్రతిభకు తగ్గట్లుగా ఆడాలి. బంతి టర్న్ అవుతోంది. సర్ రేపు సరైన ప్రదేశాల్లో మా బౌలర్లు సంధించి మంచి ఫలితాన్ని రాబడతారని నేను భావిస్తున్నాను. మార్నింగ్ సెషన్ చాలా కీలకంగా ఉంటుందన్నాడు మన శుభ్మన్ గిల్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.